Hi friends, new look ఛానల్కి welcome to my channel, new look channel అనమాట. మా ఊరు మాసారం అండి. ఇక్కడైతే మేము హౌస్ కట్టబోతామంట. ఇది మా డ్రీమ్ హౌస్ అనమాట. ఇన్ని సంవత్సరాలు హౌస్ కోసం ఎందుకు ఆగామంటే లైఫ్లో హౌస్ అనేది ఒకేసారి వేసుకుంటాం. అందుకోసం ఏమో డ్రీమ్ హౌస్ వేసుకోవాలని మా ఇష్టం అనమాట. ఈ రోజే బాగా మంచి రోజు అని గురువారం పూట అనమాట. ఇక్కడ భూమి పూజ చేయించాము. ఇప్పటి నుంచి మనము స్టార్ట్ చేస్తామంట వర్క్. మీ అందరూ ఆశీర్వాదం దీవెన ఉండడం వల్ల మేము చాలా మంచిగా ఎదుగుతున్నామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి. మీరు కూడా ఒకసారి అట్లా.
మేస్త్రి నువ్వు నిలబడపడా. పో. బాగు అందుకే నేను ముందు నువ్వు అసలు నువ్వు ఉండట్లేవు.
నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
పో, చాలా వద్దు, పో, పోయిరా పో.
జస్ట్ అక్కడ టెంకాయ కొట్టినట్టు అట్లా వంగండి. ఇక్కడ వీళ్ళు ఏమో మా హౌస్ కట్టడానికి మేస్త్రీస్ వచ్చారండి. చాలా బాగా మాట్లాడతారనమాట. మా దగ్గర ఏమో బడ్జెట్ కొంచెం తక్కువ ఉందని బడ్జెట్ కూడా చాలా రీజనబుల్గా తీసుకుంటున్నారు. చాలా మంది దగ్గర అడిగామన్నమాట, ఇంట్లో బడ్జెట్ చూసుకుంటారు ఎట్లా అని చెప్పేసి. లేదు చాలా మంచి వాళ్ళు మేస్త్రి ఇంత బడ్జెట్లో తీసుకుంటున్నారంటే చాలా thanks అన్న, చాలా బాగా బడ్జెట్లో తీసుకున్నారు.
ఆయన ఇంటికి బాగా చెప్పింది మెయిన్ ఆయన.
అవునా?
ఆయన ఉండాలి.
ఈ అంకుల్ అనమాట చాలా బాగా మనకి బడ్జెట్లో యూజ్ వచ్చారు. చాలా thanks అండి.
పని కూడా బాగా పనితనం బాగా నీట్గా.
ఇక్కడ పనితనం బాగుంటుంది. ఇక్కడైతే మోటార్ వేసామండి. ఆల్మోస్ట్ ఆ రోజు ఏమో వీడియో ఏమో నాకు కాలేజు టైం లేక కాలేజ్ వెళ్ళాలని ఆ హడావిడిలో మోటార్ వేయడానికి నేనైతే ఇంకా ఆ రోజు మోటార్ వేసినప్పుడు వీడియో తీయలేకపోయాను అనమాట. ఇక్కడ కూడా ఇలాగే టెంకాయ ఇవన్నీ కొట్టేసేసి చేశాను. ఇప్పుడు కూడా టైం లేదు, కానీ త్వరగా ఏదైనా ఫస్ట్ స్టార్టింగ్లోనే వీడియో తీయాలి అని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఇంజనీర్తో ప్లానింగ్ వేయించామండి. హౌస్ అయితే చాలా మంచిగానే కడుతున్నాము.
800 మంది వచ్చారు కాబట్టి నాకు చాలా ఈజీ అయిపోయింది.
చాలా వరకు అప్డేట్ ఇస్తూ ఉంటాను అనమాట మా హౌస్ గురించి.
కొన్ని ఇందాకే
వెయిట్ చేయండి. ఇక్కడైతే డిస్కస్ చేసుకుంటున్నారనమాట.
ఒక 50 ఏళ్ళ తర్వాత
తర్వాత
మనకి మార్కింగ్ పోతుందని చెప్పేసి తడిసిపోతుందని అడిగిపోయింది.
మార్కింగ్ పోతుందని అడిగిపోయింది.
ఈ వాటర్ ట్యాపర్ అదంతా అడిపించేస్తే మరి
ఇంజనీరు ప్లానింగ్తో వేపిస్తున్నామండి. ఇంజనీరింగ్ ప్లానింగ్ అయితే వేశారనమాట. మీకు కుదిరితే అది ప్లానింగ్ అనేది సెండ్ చేస్తాను.
లేదు, కాలువ కాదు, ఎన్ని పడినా అక్కడికి ఆడ బేస్మెంట్ కడితే కాంపౌండ్ లోపల నుంచి లోపల మొత్తం మన బిల్డింగ్లోనే పడుతుంది.
జస్ట్ డ్రాయింగ్ వేసి ఇచ్చారనమాట. ఇంకా దానికి ఏమో 3D చేయలేదు.
బిల్డింగ్లోనే ఉంటుంది.
ఇది ఎన్ని పడినా మన బిల్డింగ్ లోపలే ఉంటుంది, బయటకు ఏం పోవు. ఉన్నాయి మొత్తం ఇక్కడ బాల్కనీ ఉందా? అక్కడ బాల్కనీ ఉందా? అక్కడ బాల్కనీ ఉందా? ఇక్కడ బాల్కనీ. అక్కడ డౌట్ గారు ఉందంటే దాన్ని అప్పుడు ఏర్పడి మనం చేద్దాం. నీళ్ళు పోతాయి, ఎక్కువ పోతాయి అని.
मोबाइल है फिर हम तो होता हुआ।
हाँ, ऐसा
ఇది దీనికి రాదు. ఆహా, దానికి ఇంకో సెల్ అయ్యి
మెట్లకి అదే మళ్ళీ దారం వేయాలిగా.
మెత్త తీద్దాం. దీన్ని చేద్దాం.
అదే గట్టిగుందా?
కొంచెం కర్ర గట్టిదే. ఇంకొక దెబ్బ.
Hello.
Hi friends, new look ఛానల్కి welcome to my channel, new look channel అనమాట. ఇక్కడైతే ఏమో ఇది కనిగిరి దగ్గర మాసారం అండి మా ఊరు. ఊరైతే చాలా డెవలప్మెంట్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే మేము హౌస్ కడుతున్నాము. ఇక్కడైతే రీసెంట్గా నిన్న ఏమో బోర్ వేయించామన్నమాట. ప్లేస్ అయితే చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఇక్కడ మా వారు వస్తున్నారు. ఇక్కడ ఇవన్నీ బిగిస్తున్నామన్నమాట. ఇన్ని రోజుల నుంచి ఏమో హౌస్ ఎందుకు వేసుకోలేదంటే లైఫ్లో డ్రీమ్ అనే హౌస్ ఒకటే వేసుకుంటామండి. అందుకోసమని ఇన్ని రోజులు వెయిట్ చేసామన్నమాట. ఇక్కడ వేసే హౌస్ ఏంటంటే డూప్లెక్స్ వేసేస్తున్నాము. నా డ్రీమ్ హౌస్ కూడా డూప్లెక్స్ అనమాట. అందుకోసం ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాము. కుళ్ళు కొన్ని చర్చి వాళ్ళు కుళ్ళు కొన్ని చావండి అనమాట. చాలామంది మాకన్నారనమాట హౌస్ లేదు ఇది లేదు అని చెప్పేసి. మా వాళ్ళే అన్నారు, తెలుగు హిందువులు చాలామంది అన్నారనమాట. అందుకోసము స్థలం ఒకసారి మీకు అంతా మొత్తం చాలా పెద్ద స్థలం అండి. చాలా వరకు ప్లేస్ ఉందన్నమాట వేయడానికి. చాలామంది చెప్పారనమాట, ఉండడానికి ఇల్లు లేదు ఇల్లు లేదంటే ఇల్లు కట్టేయాలంటే క్షణం పట్టదు. ఇలాంటి కొంపలు కట్టించాలంటే క్షణం పట్టదు, కట్టియగలము. ఎందుకంటే లైఫ్లో ఇల్లు కట్టేది ఒకే కాబట్టి మా మంచిగా ఎక్సలెంట్గా ఉండాలన్నమాట. అందుకోసం ఇన్ని రోజుల నుంచి మేమైతే హౌస్ కట్టుకోలేదు. అందుకోసము ఇప్పుడు మీరు ఇట్లా ఇలాంటి కొంపల్లో ఉంటారు. మేమైతే అలాంటి కొంపల్లో మేమైతే ఏమి ఉండమన్నమాట. కట్టుకునేది హౌస్ బాగుండాలని చెప్పేసి కట్టుకుంటున్నాము. ఇక్కడైతే మా మామయ్య గారు కూర్చున్నారు, పని చేపిస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీలైతే ఇంకో వీడియో తీస్తాను.
రికార్డ్ అవుతుంది కదా?
అంటే నేను అట్టే కదా అనేది.
ఆహా, రికార్డ్ అవుతుంది కదా? ఇంకా ఇట్లనే పట్టుకో. ఈ వేలు ఇది పాట్ ఇంటర్ రావాలా?
ఇప్పటికి 50. అవుట్ చేసి రావాలి ఇద్దరిని, మేమిద్దరం దిగాలి ఇప్పుడు.
హే హే, లడ్డు మన పరువు అయితే నిలబెట్టిసిద్ది, నాకు అర్థమైంది. అమ్మో అంజలి,
కాలు పట్టుకుంటే టైం అయిపోతుంది ఇంకా వచ్చేసాయి. వచ్చే వచ్చే.
అతి త్వరగా త్వరగా వేగంగా లక్ష్మి తన కండలు చూపించి
అక్క ఎల్లు ఇటు. నాగమణి ఎల్లు, నాగమణి ముందుకి. ఇడికిరా ఇడికిరా. జ్యోతి రా, లుదియా.
ఏంటి అవన్నీ తీసుకుని ఎక్కడికి పోతున్నావు?
ఫేస్ వాష్ చేసుకోవడానికి.
వాష్రూమ్ కడగడానికి కూడా ఇవన్నీ యూజ్ చేయరు కదే.
హా.